ఇంకా ఇదొకటి ఉంటే దీంతో పాటు నిన్న ప్రచారం చేసుకుంటున్నారు ఆయన ఒకటి. ఏం ప్రచారం చేసుకుంటున్నారు? ఇదేంది ఆపన్నాస్తం అని ఒకటి ఉంటుంది కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి హ్యాండిల్. ఏడ ఉంది అది? ఇగో కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఒక హ్యాండిల్ ఉంటుంది. ఈ హ్యాండిల్లో ఒకసారి ఓపెన్ చేస్తే తెలంగాణకు వరుస కట్టి కొత్త పరిశ్రమలు, వేల కోట్ల పెట్టుబడులు అంట. ఇగో ఏమి ఇవన్నీ, ఇగో ఈ కలిసిన వాళ్ళ పెట్టుబడులు అన్నీ కూడా రేవంత్ రెడ్డి ఉన్నప్పుడు వచ్చినాయి కావు. ఇవాళందరూ ఫోటోలు పెట్టుకొని తెలంగాణకు భారీగా పెట్టుబడులు వస్తాయని చెప్పేసి ఓ దుకాణము స్టార్ట్ చేసారు. దానికి అసలు కథ ఏంటంటే ఇగో వీళ్ళు చేస్తున్నటువంటి ప్రచారం ఏంటంటే అమర్ రాజా కంపెనీ ఎప్పుడు వచ్చింది? తెలంగాణకు డిసెంబర్ 2 తారీఖు 2022లో వచ్చింది. ఇదిగో అప్పుడు జరిగినటువంటి వ్యవహారం, అప్పుడు పేపర్లో వచ్చినటువంటి వార్త ఇది. మళ్ళీ ఈయన సీఎంఓ అనేటువంటి మన హ్యాండిల్ నుంచి ఈయన ఏం ప్రచారం చేసుకుంటున్నాడు? అదే ఇదే అమర్ రాజా సంబంధించినటువంటి గల్లా జయదేవ్ వచ్చి ఆయన కలిసిపోగానే జనవరి 3, 2024న ఇప్పుడు ఎవరైనా సరే కొత్త ప్రభుత్వం ఇక్కడ ఏర్పడిన తర్వాత అందరూ వచ్చి కట్టసి కింద కలిసి వాళ్ళకి విషెస్ చెప్పి thank you sir, congratulation sir అని చెప్పి వెళ్ళిపోవడం అనేది అది కట్టసి. సో దాని కింద వచ్చి అందరూ కలిసిపోతున్నారు. దానికి ఈ వీడు ఆపన్నాస్తం అనేటువంటి ఈ కాంగ్రెస్ హ్యాండిల్ అన్ని తప్పుడే ఉంటాయి, ఇలా అన్ని అబద్ధాలే ప్రచారం చేస్తారు, అన్ని ప్రాపగండానే ప్రచారం చేస్తారు, అంతా జనాలను మిస్లీడ్ చేయడమే ఈ హ్యాండిల్ గొప్పతనం అన్నమాట. సో కాబట్టి వీడు ఏం చేస్తాడు, తెలంగాణకు వేల కోట్ల పెట్టుబడుల పరంపర అంట. ఏడికెళ్ళి వచ్చినాయి వేల కోట్ల పెట్టుబడుల పరంపర? ఆల్రెడీ వచ్చిన వాటిని నువ్వు తప్పుగా ఇట్లా నాది అని ప్రచారం చేసుకున్నావు. ఇది ఒక్కటే కాదు, ఇగో ఫాక్స్కాన్ కూడా మార్చి 2వ తారీఖు 2024లో వచ్చింది. ఏది గత ప్రభుత్వం ఉన్నప్పుడే. ఈయన ఎప్పుడు ప్రచారం చేసుకున్నాడు? 2024 డిసెంబర్ 26 తారీఖు నాడు గవర్నమెంట్ వచ్చిన 20 రోజుల తర్వాత ఏం ప్రచారం చేసుకుంటున్నాడు ఆయన? రాష్ట్రంలో పారిశ్రామిక అభివృద్ధికి తమ ప్రభుత్వం కట్టుబడి ఉందని చెప్పేసి వాళ్ళు వచ్చి కలిసిపోయిన సందర్భంగా ప్రచారం చేసుకుంటున్నారు. ఇక ఇట్లా ఇక కోకా కోలా కంపెనీ కూడా ఎప్పుడు వచ్చింది? కోకా కోలా రెండు విభాగాలుగా వచ్చింది. సో ఆగస్టు 27ల ఒకసారి, సెప్టెంబర్ 6న ఒకటి, ఈ రెండు వస్తే జనవరి 8 తారీఖు నాడు వచ్చి ఆ ప్రతినిధులు వచ్చి కలిసిపోతే పెట్టుబడులు పెట్టిరని ప్రచారం చేసుకున్నారు. ఇక దాంతోపాటు ఇంకో కంపెనీ కూడా, ఈ కంపెనీ కూడా ఫిబ్రవరి 22న వస్తే వీళ్ళు 2023లో వస్తే 24 జనవరి 6లో మేమే తీసుకొచ్చిన పెట్టుబడులు పెట్టామని ప్రచారం చేసుకున్నామండి. ఇట్లా ఇవన్నీ అబద్ధాలు అన్నమాట. ఎంతసేపు ఇవైతే అబద్ధాలు చెప్పలేం కదా మనము, మీకు చూపిస్తున్నాం కదా ఎక్కడ ఏముంది ఏంటిది అనేది. కానీ ఈయన ఏం ప్రచారం చేసుకుంటారు వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళు గిట్లా. అట్లనే సేమ్ యాస్టీస్గా ఇప్పుడు ఈ దావోస్ పర్యటన కూడా దేనికోసం పోతున్నారు అనేది రేపు ఎక్స్క్లూజివ్గా మీకు మీ ముందుకు ఒక పెద్ద ఎక్స్క్లూజివ్ స్టోరీ అందిస్తా.
దేనికోసం పోతున్నాడు, అక్కడ ఏం చేయబోతున్నారు, ఏం పెట్టుబడులను ఆహ్వానించబోతున్నారు, ఏమేం జరగబోతున్నది, అవి ఆల్రెడీ ఎస్టాబ్లిష్ అయినాయా లేకపోతే ఏం చేయబోతున్నారు అనేది మీకు వివరించేటువంటి ప్రయత్నం చేస్తారు. రేపటి రోజున రెండు ఎక్స్క్లూజివ్ స్టోరీస్ ఉంటాయి మిత్రులారా. ఒకటి ఏంది, అసలు ఈ కర్రీ ఎవరు, ఈ కర్రీ శ్రీరామ్ అంటోడు ఎవడు, ఆయన కథ ఏంది, ఆయన వ్యవహారం ఏంది అనేది మీకు అందిస్తా. దాంతోపాటు ఈ దావోస్ పర్యటన వెనుక ఉన్నటువంటి అసలు కోణం ఏంది, అసలు ఈయన పోయి అక్కడ ఏం చేస్తాడు, జనం పన్నులతోటి జనం సొమ్ముతోటి పోయి అక్కడ స్పెషల్ ఫ్లైట్లల్లో పోయి అద్భుతంగా అక్కడ పోయి చూద్దామని చూస్తున్నటువంటి వాళ్ళు తెలంగాణ రాష్ట్రానికి కొత్తగా ఏమైనా తెస్తారా, లేకపోతే మళ్ళా పాత వాటినే పోయి మోసుకొని వచ్చినట్టు గిట్లా తప్పుడు స్టోరీస్ తోటి గిట్లా ప్రచారం చేసుకున్నటువంటి ప్రయత్నం చేస్తారా అనేది రేపు ఎక్స్క్లూజివ్గా మీకు అందించేటువంటి ప్రయత్నం చేస్తాం మిత్రులారా. సో కాబట్టి ఈ విధంగా ఉన్నదన్నమాట ఈ దావోస్ సంబంధించి. ఏం అవసరం, ఏం సంబంధం అయినా ఇది కథ. ఇక ఇది పోతే ఇది ఓటుకు నోటు కేసులో నిందితుడిని దావోస్కు తీసుకుపోతున్నాడు. అంటే అఫ్ కోర్స్ ఈయననే పెద్ద నిందితుడు, ఏవనే ఈయన ఓటుకు నోటు కేసులా, తర్వాత ఈయన. సో కాబట్టి ఇద్దరు కలిసి దావోస్ పోతున్నారు. వార్త ఇది. ఇది ఓటుకు నోటు సంబంధించి దావోస్ పర్యటనకు సంబంధించినటువంటి వ్యవహారం.